ఓం నమ శివ శ్రీ మాతృ నమ ఓం శ్రీ సాయిరామ్ అందరికీ నమస్కారం అండి ఈ రాశి వారికి నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీలలో మీకు ఈ తేదీలలో ఇరవై వి అనే వ్యక్తి ద్వారా మీకు షాకింగ్ న్యూస్ అయితే వినబోతున్నారండి ఒంటరిగా కూర్చొని వినండి ఇది వదిలితే మాత్రం జన్మంతా కూడా నరకం అనుభవించవలసి వస్తుంది ఈ రాశి వారి కంట వీడియో పడిందంటే ఈశ్వరుడు అనుగ్రహంగా భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు మీకు జరగబోతున్న నష్టాల గురించి క్లియర్గా తెలుస్తుంది వాటికి పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది మీకు అంతా కూడా మంచి చేయడం కోసం మాత్రమే ఈ వీడియో తీయడం అయితే జరిగింది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయద్దు వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఇవ్వండి చూసే ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే షేర్ చేయండి ఇక ఆలస్యం చేయకుండా వారి జీవితంలో జరగబోయే సంఘటనల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్నట్లయితే కనుక వీరు ఇప్పుడు ప్రస్తుత కాలంలో గురించి మాట్లాడుకుందాం అంటే ఏం జరుగుతుంది వీళ్ళకి అనే దాని గురించి మాట్లాడుకుందాం వీరు వ్యక్తిగతంగా ఇప్పుడు చాలా అంటే చాలా అంటే స్టిములేట్గా చాలా ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకుండా ఎవరి యొక్క ఆలోచన విధానాలలో తలదూర్చకుండా ఒకరి గొడవలలో తలదూర్చకుండా మేమేంటా మా పన్నేంట మా యొక్క భవిష్యత్ ఏంటా అని చెప్పేసి వీటి గురించి వీటి యొక్క కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ జీవితాన్ని అలా సాఫీగా ముందుకు నెట్టుకెళ్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు ఎంత సాఫీగా జీవితం ఉన్నప్పటికీ కూడాను కొన్ని కొన్నిసార్లు మనిషికి మనశ్శాంతి ప్రశాంతత అనేది ఉండకుండా ఉంటుంది కదండి అలాగే వీరి యొక్క జీవితంలో వీరు ప్రస్తుతం కొంచెం మానసికమైన ఆందోళనకు అంతేకాకుండా డబ్బుకు సంబంధించి కొన్ని రకాలైన సమస్యలతోటి కొన్ని రకాలైన అప్పులతోటి స్థమతమైపోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు వీరు ఎక్స్పెక్ట్ అంటే ఎక్కువగా నాకు ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పి ఎంత ఎక్కువగా ఓప్స్ పెట్టుకొని బిజినెస్లు చేసేవారికి కానీ వ్యాపారం చేసేవారికి కానీ ఓప్స్ ఏవైతే ఎక్కువగా పెట్టుకుంటున్నారో వాటికి తగినంతగా అంటే వీరు ఎంతైతే కోరుకుంటున్నారో అంత రావడం లేదు అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు అనమాట అయితే ఇంత కష్టపడుతున్నాను కదా నేను ఇంత కష్టాన్ని తగిన ఫలితం నాకు రావడం లేదే కొంత మాత్రమే నాకు వస్తుంది ఖర్చులు ఎక్కువైపోతున్నాయి కుటుంబ ఖర్చులు పెరిగిపోతున్నాయి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు వాళ్ళకు చదువు ఏమిటి వాళ్ళ భవిష్యత్ ఏమిటి అని చెప్పి ఒక రకమైన ఆలోచన విధానం అప్పుడప్పుడు కూడా వీరిని కృంగతీస్తూ ఉంటుంది అనమాట దీనివల్ల చాలా వరకు కూడా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి ఇలా ఆలోచించండి కొంచెం ఎక్కువ తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది అనమాట ఇక అంతేకాకుండా ముఖ్య కాకుండా ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచివారు ఎదుటి వారిని నష్టపరిచే విధానంగా ఎదుటి వారి యొక్క మనస్సుని ఎక్కువగా రొప్పించే విధానంగా అంతేకాకుండా ఎదుట వారికి హాని చేయాలని చెప్పి వీరి యొక్క మాట తీరుగా ఉండదు వారి పని తీరుగా ఉండదు కాకపోతే మాత్రం చాలా రఫ్ అండ్ టఫ్గా కనిపిస్తారు కొంచెం గంభీరంగా ఎవరితోన కానీ పోటా పోటీగా గొడవలాడే విధానంగా కొంచెం ఆ యొక్క మాట విధానం కూడా కొంచెం కోపంగా ఉంటుందన్నమాట కొంతమంది ఏంటంటే అమ్మ ఎండి ట అమ్మ అని చెప్పేసి బంగారు తల్లి అని చెప్పేసి సున్నితంగా రమ్మంటారు అమ్మంటారు వాళ్ళు కొంతమంది ట్రాని పిలుస్తారు అలా ఒక ఒక విధానంలో ఇప్పుడు ఒక మాట తీరు ఉంటుంది అలా అని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి అనుకుంటే చాలా పెద్దగా తప్పండి కాకపోతే మనసులో ఉండే భావాలను ఎప్పుడు కూడా బయటకి వ్యక్తపరచడంలో ఈ రాశి వారు మాలే ఉంటారు ఎందుకు అంటే వీరి ప్రేమను చూపించడం రాదు ఇంకా బాధను వ్యక్తపరిచిన బాధ ఇది అని చెప్పడానికి నలుగురితో చెప్పుకొని బాధపడడం కూడా రాదు ఏదైనా కూడా ఒకరికి చెప్పడం వల్ల ఏముంది నాది నేనే పడాలి కదా నా కష్టాలు నేనే అనుభవించాల్సింది నావి నాకు కదా అని చెప్పి ఒక మనసుని రాయిలాగా మార్చుకొని ఒక వస్తువులాగా ఎప్పుడు కూడా అట్లా కష్టపడుతున్నా మేము చిన్నతరం నుంచి కూడా ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు కుటుంబం యొక్క బరువు బాధ్యత కూడా మీద వచ్చిన ప్రతి పనిని కూడా ఎంతో కష్టపడి ఆ పనిని అందు కొంచెం ఏకాగ్రతను చూపించి ఆ స్థిరత్వాన్ని సంపాదించుకొని కుటుంబానికి చిన్న వయసు నుంచే ఉన్నామని చెప్పి ఒక భరోసాను అందించిన వారు ఈ రాశివారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు ఇట్లా కుటుంబం కోసం ఎన్నో తాగలు ఎన్నో ఇష్టమైన కోరికలు ఆశలు అన్నీ కూడా చంపుకొని వీరికంటూ ఒక ప్రత్యేకమైన అంటే ఒక ప్రత్యేకమైన జీవితాన్ని మేము ఇంత సంపాదిస్తున్నాం కదా మా డబ్బును మేము వాడుకోవాలి మాకు నచ్చినట్టుగా మేము ఖర్చు చేసుకోవాలి మీ కంటే మాకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కదా కోరికలు తీర్చుకోవడానికి ప్రదేశంతో ఏ రోజుగా కూడా కష్టపడరు ఇప్పుడు కూడా కుటుంబం ఆ యొక్క కుటుంబం యొక్క మంచి చెల్లు మంచి పిల్లలు మంచి తల్లిదండ్రుల కోసం మాత్రమే మంచిగా ఆలోచించుకుంటూ ఉంటారు ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే మగవారి గురించి మాట్లాడుకున్నట్లయితే మీరు కనీసం ఇలా కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు ఎన్నో ఇష్టమైన కోరికలు అన్నీ ఆశలు చంపుకొని వీరికంటూ ఒక ప్రత్యేకమైన అంటే ఒక ప్రత్యేకమైన జీవితాన్ని మేము ఇంత సంపాదిస్తున్నాం కదా మా డబ్బును మేము వాడుకోవాలి మాకు నచ్చినట్టుగా మేము ఖర్చు పెట్టుకోవాలి మాకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కదా ఆ కోరికలు తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఏ రోజు కూడా వీరు కష్టపడరు వీరెప్పుడు కూడా కుటుంబం ఆ యొక్క కుటుంబం యొక్క మంచి పిల్లల మంచి తల్లిదండ్రుల మంచి వీరి కోసం మాత్రమే కష్టపడతారు వీరి కోసం తక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే ముఖ్యంగా మగవాళ్ళ గురించి మాట్లాడుకున్నట్లయితే వీరు కనీసం బట్టలు కూడా తక్కువ వేసుకుంటారు అనమాట అంటే ఎక్కువగా పదే పదే చూసిన వస్త్రాలన్నీ కూడా కొనేసేయడం షాపింగ్ ఎక్కువ చేసేయడం అలా చేయరు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి లేదంటే కనీసం పండుగకు ఇంపార్టెంట్ పండుగ సంక్రాంతి పండుగ అట్లాంటి ఫెస్టివల్స్ వస్తాయి తప్ప ఎక్కువగా వీరు డబ్బు అనేది అనవసరంగా ఖర్చు చేయరు అనమాట కాబట్టి కొంచెం వీరికి డబ్బు మీద జాగ్రత్త కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు కాకపోతే కొన్ని రకాలైన మనుషులను ముఖ్యంగా బంధువులలో నా వాళ్ళు అని చెప్పి అనుకున్న మనుషులను నమ్మి చాలా వరకు కూడా బాధపడ్డ రోజులు ఎక్కువగా ఉన్నాయి వీరు ఎందుకు బాధపడ్డారు అంటే కనుక ఎప్పుడైనా కానీ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అన్నది ఎంత నిజమో మన మనసుల్లో ప్రేమ ఎంత ఉంటుందో అవతల వారి యొక్క మనసుల్లో కూడా అంత ప్రేమ ఉంటేనే ఇక్కడ ఆ యొక్క బంధం అనేది స్ట్రాంగ్గా నిలబడుతుంది ఎప్పుడు కూడా నేనే ప్రేమ చూపించి అవతల వ్యక్తి నుంచి ప్రేమ ఏది కూడా రాకుండా ఉంటే నా ప్రేమకి ఇక్కడ అర్థమే ఉండదు అందుకే అదే కదండి అలాగే మీరు ఎప్పుడు కూడా నా వాళ్ళు నా బంధువులు నా రక్త సంబంధికులు అని చెప్పి మీరు అంటే మీరు ఎక్కువగా సహాయం చేయడం ఎక్కువగా వారికి అవసరాలు తీర్చడం వారికి ఏదైనా కానీ ముఖ్యమైన పనులు ఉంటే కనుక ఏదైనా ఫంక్షన్లో పార్టీలు లేదంటే నా ఆపదలో ఉన్నాము అని చెప్పి వారికి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉండడం ఎంత ఒక ఐదు వందల వెయ్యి రూపాయల కూడా ఒక రెండు వేల రూపాయలు అవసరమైనంత డబ్బునైనా కానీ వారికి సహాయం చేయడానికి ముందు ఉండడం ఇలా ఎప్పుడు కూడా మీరు చేస్తూ ఉంటారే తప్ప అవతల వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఒక వస్తువులాగా ఒక కేవలం అవసరాల కోసం మాత్రమే వాడుకుందాము అవసరం తీరిపోయిన తర్వాత వీరితో అవసరం లేదు అన్నట్టుగానే ప్రవర్తించడాన్ని చూసి అది మీరు గమనించి నేను నా అనుకుంటున్నానే నేను నా వాళ్ళు అనుకోవడం లేదని చెప్పి చాలా వరకు కూడా బాధపడిన రోజులు ఉన్నాయి ముఖ్యంగా ఒక్కొక్కసారి అనారోగ్యం అంటే ఆరోగ్యం బాగోలేనప్పుడు కూడా వారి యొక్క అండ తోడు వారి యొక్క ధైర్యం గల మాటల కోసం ఎన్నోసార్లు వీరు ఎదురు చూశారు అయినప్పటికీ కూడాను వారి నుంచి మీరు ఆశించినంత ప్రేమ దొరకకపోవడంతో ఎవరికి చెప్పుకోలేక మనసులోనే చాలా వరకు కూడా బాధపడి ఊరుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట ఇలా ఈ రాశి వారి గురించి చెప్పుకుంటూ పోతే కనుక జీవితంలో ఎన్నో కష్టాలను ఎన్నో సమస్యలను ఎన్నో బాధలను అలా ప్రతి ఒక్కటి కూడా వీరు సొంతంగా అనుభవించి ఏదైనా కూడా తెలుసుకున్నదే అయి ఉంటుందన్నమాట కాబట్టి వీరు పైకి కనిపించేంత కోపాన్ని ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ మాత్రం మనసు మాత్రం చాలా మంచిదండి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతుడు ఎందుకు అంటే కనుక వీరు ఎన్ని కష్టాలు పడ్డారో ఎక్కడ అవమానింపబడ్డారో లేదంటే కనుక ఎక్కడ వీరికి విలువ తగ్గలేదో ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒక కషి ఒక పట్టుదలతోటి జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తి అవగాహన తెలుసుకొని వీరు పడిన కష్టాలు వీడు పడిన అవమానాల వీటివి వీరి పిల్లలకి కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ రాకూడదు అన్న ఉద్దేశంతో వారి కోసం చాలా ఆలోచించి చాలా సాక్రిఫైస్ చేసి వారి కంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంఘంలో తీసుకొచ్చిన వారు ఈ రాశి వారు ముందుంటారు కాకపోతే అన్నీ మనం ఎప్పుడు కూడా ప్లస్లో చెప్పుకుంటే సరిపోదు కదండి మనం మైనస్లు కూడా మాట్లాడుకున్నప్పుడు మాత్రమే అసలు మనం ఎలా ఉండాలి అనేది మనకు తెలుస్తుంది అనమాట మీరు కొంచెం కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోండి ఎదుటి వ్యక్తులను గుడ్డిగా నమ్మడం మానుకోండి మీకు ఎంత రక్త సంబంధీకులైనా కూడా పర్వాలేదు మీకు ఎంత దగ్గర స్నేహితులు చిన్ననాటి నుంచి ఒకే చోట పెరిగిన స్నేహితులైనా కానీ పర్వాలేదు ఎవరిని కూడా అంత తేలికగా నమ్మకండి ఎందుకంటే ఇక్కడ రక్త సంబంధికుల అవసరాల కోసం వాడుకుంటుంటే ఇక ఎవరో స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినంత మాత్రాన వారు మీ రక్త సంబంధం కాదు మీ యొక్క బరువు బాధ్యతలు రేపటి రోజున ఇతర వేసుకోరు ఎవరైతే మీకు చెడ్డగా ఉండండి చెడు అలవాట్లకు గురి అవ్వండి లేదంటే మేము మద్యం సేవిస్తున్నాం మీరు కూడా మద్యం తాగండి మనం ఈ సెలవు రోజులు కదా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసేది ఈ ఒక్క రోజు కూడా పిల్లలు కుటుంబం అంటే ఏంటి నువ్వు మాతో పాటు తిరుగు టైం పాస్ చేయి అని చెప్పి ఎంజాయ్ చేయి ఒకటే జీవితం ఇటువంటివన్నీ కూడా వేస్ట్ మాట్లాడమాట అవేంటి అంటే కనుక ఎప్పుడైనా కానీ మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఒకరి దగ్గర లక్ష రూపాయలు ఉంటే ఆ లక్ష రూపాయలు ఉన్నప్పుడు అరే నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి అందరూ పంచుకుందాం రా అని చెప్పి ఏ ఫ్రెండ్ అయినా ఫోన్ చేస్తాడా ఏ ఫ్రెండ్ కూడా ఫోన్ చేయడు అదే ఒక ఫుల్ బాటిల్ తీసుకొచ్చుకొని అదే నా దగ్గర ఫుల్ బాటిల్ ఉంది అందరం తాగుదాం కదండి అని చెప్పి ఖచ్చితంగా పిలుస్తాడు ఎందుకంటే అది మంచిది కాదు అని చెప్పి వారి మనసుకు తెలుసు అది నేను ఒక్కడినే తాగిన ఒక్కడిని ఎందుకు నాశనం అయిపోవాలి నా చుట్టూ వాళ్ళని కూడా నాశనం చేయాలని చెప్పి పైకి మంచితనం అనే ముసుకు వేసుకొని పెద్ద డ్రామాలు ఆడుతున్నారండి ఈ యొక్క ప్రపంచంలో ప్రతి వాళ్ళు కూడా ఒకవేళ ఈ మాట వింటుంటే మగవాళ్ళ కోపం రావచ్చు కానీ క్షమించండి ఎందుకు అంటే కనుక జీవితం అంటే ఇలాగే ఉంది మనం ఆరోగ్యం ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం కోరుకోవాల్సింది ఏంటి భగవంతుడా నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు అని చెప్పి కోరుకోవాలి ఎందుకంటే డబ్బు ముఖ్యం కాదు డబ్బు శాశ్వతం కాదు ఆరోగ్యం ఉంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి ముందు మనం కోరుకోవాల్సింది ఆరోగ్యం మనశ్శాంతి కాబట్టి అటువంటి ఆరోగ్యాన్ని అనవసరంగమైన ఆ యొక్క రుసుల కోసము వాటి కోసమో ఎవరి కోసమో మనం మొహమాట పడి వారి కోసం ఇది అవ్వటము అనేది కరెక్ట్ పద్ధతి కాదనమాట ఈ రాశి వారి యొక్క పురుషులు మాత్రం ఈ చిన్న విషయాన్ని తెలుసుకోవాలి ఇక ఆడవాళ్ళ విషయానికి వస్తే వీళ్ళలో కూడా మైనస్ పాయింట్లు ఉన్నాయి ఏంటి అంటే కనుక వీళ్ళ కూడా మగవాళ్ళకి లాగా ఆడవాళ్ళకు కూడా కోపం ఎక్కువగా ఆవేశం ఎక్కువ చాలా చాలా మంచి చెడు ఆలోచించకుండా మాట్లాడేస్తుంటారు ఆ కోపం వచ్చినప్పుడు ఎందుకంటే కోపం ఎక్ ఎప్పుడైతే మనిషి ఎక్కువగా వస్తుందో అప్పుడు ఆలోచన తత్వం అనేది ఆగిపోతుంది అనమాట ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియకుండా మూర్ఖంగా మాట్లాడేస్తుంటాము అది మీ తప్పు కాదు కోపం యొక్క తప్పు కాబట్టి కోపాన్ని మాత్రం కంట్రోల్ చేసుకోండి మీరు కష్టాలు పడ్డారు బాధలు పడ్డారు అసలు మనుషులు వ్యక్తిత్వాలు ఏంటి జీవితం అంటే ఏంటిదనేది మీరు పూర్తిగా అవగాహన ఉంది దీనివల్ల కూడా కొంచెం మానసికంగా కొంచెం బలహీనంగా ఉండి కోపడుతుంది తప్ప మీకు అంటే ఎవరినైతే అరుస్తున్నారో వారి మీద ప్రేమ లేదని కాదు అది అవతల వారికి అర్థం కాకపోవచ్చు మీరు అరుస్తున్నది ఒకటే వారు చూడవచ్చు దానివల్ల ఏమవుతుంది అంటే కనుక ఒకరి మధ్య ఒకరికి మనోభావాలు దెబ్బతి కొంచెం శత్రుత్వాల పగలోని పెరుగుతాయి అన్నమాట కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకుంటే జీవితం చాలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది హాయిగా గడిచిపోతుంది అనమాట ఎటువంటి ఇబ్బందులు అనేది లేకుండా ఇక ముఖ్యంగా వి అనే వ్యక్తి ద్వారా మీకు జరగబోయేది మనం మాట్లాడుకుంటే ఇప్పుడు వి అనే వ్యక్తి ద్వారా చాలా వరకు కూడా మీకు నష్టాలు జరగబోతున్నాయి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కనుక మొదట అసలు ఈ వి అనే వ్యక్తి ఎవరనేది మాట్లాడుకుందాం ఈ యొక్క వి అనే వ్యక్తి మీ యొక్క కుటుంబంలో ఒకరు మీకు రక్త సంబంధం అంటే కొంచెం దగ్గర బంధుత్వం రక్త సంబంధం కలుస్తుంది అలా అని చెప్పి మీ యొక్క తోబుట్టు కాదు లేదంటే మీరు కన్న బిడ్డలు కాదు లేదంటే కనుక మీ యొక్క తల్లిదండ్రులు అయితే కాదు కానీ మీ యొక్క రక్తం అయితే కలుస్తుంది అన్నమాట కాకపోతే మీ యొక్క సొంత బంధువులలో మీ ఇంటి పేరు వారింటి పేరు కూడా ఒకటే అవుతుంది ఆ వ్యక్తి కూడా ఒక స్త్రీ అనమాట ఈ యొక్క స్త్రీ ద్వారా ముఖ్యంగా చాలా వరకు కూడా నష్టాలు పొందబోతున్నారు ముఖ్యంగా ఈ యొక్క స్త్రీ మీతో ప్రేమగా ఉన్నట్లు నటిస్తూ మీరు నా వారు నా వారు అని చెప్పి మిమ్మల్ని పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు కూడా మీరే మా ప్రపంచం మీరే మాకు ముఖ్యం అన్నట్టుగా ప్రవర్తిస్తూ అసలు మీరు లేకుండా మేము ఏ పనులు కూడా చేయలేము అన్నిటికీ కూడా అండగా భరోసాగా నిలబడాలి అని చెప్పి చెబుతూ మిమ్మల్ని పూర్తిగా బుట్టలో పడేసుకునే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట అంటే ఇక్కడ మీరు మంచితనానికి చాలా తేలికగా భయపడిపోతారు అవతల వ్యక్తి వల్ల ఎంత నష్టాలు జరిగాయి ఎన్ని కష్టాలు వచ్చాయి అవతల వారు మా గతంలో ఏ రకంగా ఉపయోగపడ్డారు ఇవేవి కూడా ఆలోచించారు మీరు కేవలం ఇప్పుడే మంచిగా మాట్లాడారా మంచితనానికి లొంగిపోదామా అన్నట్టుగానే మీ యొక్క మనస్థితి ఉంటుంది అది కరెక్ట్ కాదండి ఎందుకంటే మనం గతం గురి గురించి కూడా ఆలోచించుకోవాలి ఎంత గత గత అని చెప్పి మర్చిపోయినప్పటికీ కూడాను అప్పుడప్పుడు మనకి హాని చేసే వాళ్ళ గురించి మన యొక్క నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే కనుక పాము వాళ్ళు పాము ప్రేమగా మన దగ్గరికి తీసుకొని దానికి పాలు పోస్తే అది విషం చిమ్మకుండా ఉంటుందా అలాగే మన యొక్క బంధువులలో కూడా అలా విషాన్ని చిమ్ చిమ్మే పాములు అయితే ఉన్నారన్నమాట కాబట్టి ఈ వియన్ స్త్రీ ద్వారా చాలా జాగ్రత్తగా ఉన్నది కేవలం అవసరాలు ఒకసరం మాత్రమే మీ దగ్గరికి వస్తుంది అవసరం అయిపోయిన తర్వాత దూరంగా అది నెట్టేస్తుంది మళ్ళీ అవసరమైనప్పుడు ఎంత దూరంలో ఉన్నా మన దగ్గరికి అవుతుంది మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ నెట్టేస్తుంది మిమ్మల్ని కేవలం ఒక వస్తువులాగా మాత్రమే అడ్డు పెట్టుకుంటుంది ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి తన వల్ల మీరు చాలా వరకు కూడా టైంని నష్టపోతారు ఇటు ధనాన్ని నష్టపోతారు ఇటు నలుగురిలో పలుకుబడిని కూడా నష్టపోతారు ఇటు కుటుంబంలో కూడా కొన్ని రకాల గొడవలు వస్తాయి తన వల్ల కాబట్టి ఈ వ్యక్తితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఏంటి అంటే అంతవరకే కానీ దేవుళ్ళ రూపాయి కదలకూడదు మాట వరకు మాట్లాడచ్చు కానీ టైంను వృధా చేసుకోవద్దు మీకోసం అని చెప్పి కాబట్టి ఈ వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఇంకా చాలా పరిణామాలకు ఈ వ్యక్తి చాలా గొడవలకి పోకుండా దారి తీర్చన తన వల్ల కొన్ని షాకింగ్ గొడవలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి వి అనే వ్యక్తి ద్వారా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు కనుక వదిలితే జన్మంతా నరకం అనుభవించాల్సి వస్తుంది ఎందుకంటే కూడా అన్నీ కోల్పోయిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే చేతులు ఖాళీ తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు కదా కాబట్టి ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉంటేనే మాత్రం మంచిది ముందుగానే మీరు గ్రహించగలిగారంటే కనుక నిజంగా అది ఈశ్వరుడి అనుగ్రహమే అంతేకాకుండా కోపాన్ని ఆవేశాన్ని కూడా కంట్రోల్ చేసుకోండి ఓర్పుగా ఉండండి మీ యొక్క సహనం ఎప్పటికైనా కూడా మిమ్మల్ని గెలిపిస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ల పరంగా రియల్ ఎస్టేట్ వారికి రాజకీయ రంగంలో ఉన్నవారికి సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి అందరికీ కూడా ఓవర్గా లాభాలు రావు అలా అని చెప్పి తక్కువగా రావు కొంచెం అలా అలా మీడియంగా నడుస్తూ ఉంటాయి కొంచెం అసంతృప్తి అవుతారు ఈ యొక్క వృత్తి అని అనుకున్నంత డబ్బు రావటం లేదని చెప్పి కొంచెం డిజండ్ అవుతూ ఉంటారు కానీ తప్పదు కొన్ని కొన్నిసార్లు ఎప్పుడు కూడా మనకి మన హ్యాండ్ అప్పు అప్పు రేంజ్లోనే ఉంటుంది పైకే ఉంటే కనుక మన ఆగమవుతుందండి కాబట్టి అప్పుడప్పుడు కూడా కొంచెం తగ్గిస్తూ ఉంటారనమాట అన్నిటికీ మనసు స్థిరపరచుకోవాలి ఎంతవరకు ప్రాప్తమే అంతవరకు దక్కుతుంది కాకపోతే కష్టాన్ని మాత్రం నమ్ముకోండి కష్టపడి ఆయన ఎప్పుడు కూడా పైకి వస్తాడు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇక రియల్ ఎస్టేట్ వారికి కూడా కొంచెం అంతంత మాత్రంగానే ఉండేయనమాట ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మాత్రం చాలా కష్టపడాలండి చదువు ఎందు ఈ మధ్య మీకు చదువు ఎందుకు చాలా నిర్లక్ష్య ధోరణి ఎక్కువైపోయింది విద్యార్థులకి ఏముందిలే ఆ టైంలో చదువుతాంలే అని చెప్పి అనుకుంటారు ఒకేసారి పది పుస్తకాలు చదవాలంటే చాలా కష్టం అవుతుంది అలా కాకుండా ఏ రోజు ఆ రోజు చదువుకుంటే ఆ పదవి రోజు మీకంతా చూసుకుంటే తేలిగ్గా ఉంటుంది తప్ప ఒకేసారి కష్టపడతాంలే అని అనుకోవడం చాలా తప్పండి కష్టపడండి కష్టపడితేనే ఫలితం ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ వస్తుంది ఒకవేళ కష్టపడలేదంటే మాత్రం ఫలితం ఆశించడం కూడా తప్పే అవుతుంది కదా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇక లవర్స్ అనే విషయానికి వస్తే లవర్స్ పరంగా చూసుకుంటే కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది అది కూడా ఈ కోపం ఆవేశం వల్లే కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆవేశాన్ని తగ్గించుకొని కొంచెం ఒకరి కోపం వచ్చినప్పుడు మరొక సైలెంట్గా ఉండండి అమ్మాయిలు మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఇప్పటి రోజులలో అంత ప్రేమను చూపించి అంత సింపుల్గా ఉండే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు జస్ట్ అమ్మాయిల దగ్గరకు అవసరం కోసం మాత్రమే వచ్చే అవసరం తీరాక వెళ్ళిపోయి తర్వాత నిదానంగా ఒకేసారి దూరం పెట్టకపోయినా నిదానంగా చాలా తెలివిగా దూరం పెట్టేసే వాళ్ళు ఉంటారు కాబట్టి మనసుని జాగ్రత్తగా కాపాడుకోండి ఎందుకంటే ఒకసారి విరిగిందంటే మళ్ళీ కోలుకోవడం చాలా అవుతుంది అనమాట కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి మీరు ముఖ్యంగా ఈ రాశి వారు ప్రతి శనివారం కూడా కూర్చుకొని ఆధునియ గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి మీకున్న దృష్టి చాలా వరకు కూడా తగ్గిపోతుంది భార్యాభర్తలు తరచుగా గొడవలు అవుతూ ఉంటే కనుక శివాలయానికి వెళ్ళినప్పుడు ఆవి చెట్టు కింద ఉన్న నాగమయ్య రాతి బొమ్మలు ఉంటాయి కదండీ నాగేంద్ర స్వాములు కలిసిన ఆ యొక్క రాతి విగ్రహం ఉంటుంది కదా దానికి ఏం చేస్తారంటే కొంచెం పసుపు కుంకుమ పాలు పోసేసి ఒక జిల్లేడాకు వేసి జిల్లేడాకు మీద ఆవు నెత్తితో దీపారాధన చేయండి బెల్లం నైవేద్యంగా పెట్టండి దీనివల్ల చాలా వరకు కూడా భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యలు అనేటివి తగ్గిపోతాయి ఇంట్లో పెద్ద ఈరోజు కూడా నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి గోమాత సేవ చేసుకుంటూ ఉండండి ఏదైనా కానీ ఒక శనివారం రోజుకు కుదుర్చుకొని ఒక మూడు శనివారం రోజు శనిదేవుడికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన లడ్డూ నైవేద్యంగా పెట్టి ఆవు నీరుతో కానీ నువ్వుల నుండో కానీ దీపాన్ని ఈ ఈరోజు శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి ముఖ్యంగా ఏదైనా ఒక రోజు సోమవారం రోజు శివాలయంలో అభిషేకం చేయండి అభిషేకం చేయడం వలన మీరు అనుభవిస్తున్న కర్మల నుంచి చాలా వరకు కూడా బయటపడవచ్చు జీవితం అంతా కూడా సంతోషంగా బ్రతకవచ్చు అంతే కదండి మరి ఈ రాశి వారికి వీడియో నచ్చిందని చెప్పాలనుకుంటున్నాను నచ్చిందని చెప్పి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే అయిపోయిన వస్తుంది అయిపోవండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం నమ శివా అని చెప్పి కామెంట్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎలా కాలం ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి కాబట్టి ఈ మీరు దైవారాధన చేసుకోండి దైవం మీకు తోడుగా ఉండి మీకున్న కష్టాలన్నీ తీర్చేస్తుంది ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి సర్వేజన జనం సుఖన బంధుభోం సాయిరా